ఫ్రెండ్స్ డ్స్ మిసిస్ మణిరత్న కుమార్ ఐఎమ్ స్టడీఇన్ టెన్త్ ఏజెక్షన్ ఫ్రమ్ టీఎస్ జేసీ బాయ్స్ ఉందా టుడే ఐఎమ్ గోయింగ్ టు సేయింగ్ అబౌట్ ప్రజెంట్ కంటిన్యూ స్టెన్స్ నేను చదువుతున్నాను ఐఎమ్ రీడింగ్ నేను చదువుతున్నానా ఐ రీడింగ్ నేను చదువు చదువుతలేను ఐ ఐఆమ్ నాట్ రీడింగ్ నేను చదువుతలేనా ఐ నాట్ రీడింగ్ మేము చదువుతున్నాము వీఆర్ రీడింగ్ మేము చదువుతున్నామా ఆర్ ది రీడింగ్ మేము చదువుతలేము వి ఆర్ నాట్ రీడింగ్ మేము చదువుతలేమా ఆర్ టు ది రీడింగ్ వాళ్ళు చదువుతున్నారు దే దే ఆర్ రీడింగ్ వాళ్ళు చదువుతలేరా వాళ్ళు చదువుతున్నారా ఆర్ ది రీడింగ్ వాళ్ళు చదువుతలేరు దే ఆర్ నాట్ రీడింగ్ వారు చదువుతలేరా ఆర్ ఎండ్ దే రీడింగ్ నిజం బాలికలు బాలికలు చదువుతున్నారు గర్ల్స్ గర్ల్స్ ఆర్ రీడింగ్ బాలికలు చదువు చదువుతున్నారా ఆర్ గర్ల్స్ రీడింగ్ బాలికలు చదువుతలేదు గర్ల్స్ ఆర్ఎండ్ రీడింగ్ బాలికలు చదువుతున్నారా చదవలేరా ఆర్ఎండ్ గర్ల్స్ రీడింగ్ అతడు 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 చదువుతున్నాడు ఈ రీడింగ్ అతడు చదువుతలేడు చదువుతున్నాడా ఈసీ ఈ రీడింగ్ అతడు చదువుతలేడు ఈజ్ నాట్ రీడింగ్ అది చదువుతలేడా రీడింగ్ ఆమె చదువుతుంది షీజ్ రీడింగ్ ఆమె చదువుతుందా డిజైన్ ఈ షీ రీడింగ్ ఆమె చదువుతలేదు షీఈ్ నాట్ రీడింగ్ షీ రీడింగ్ అది చదువు అది చదువుతుంది ఇట్ ఈస్ రీడింగ్ అది చదువు చదువుతుందా ఈజ్ రీడింగ్ అది చదువుతలేదు ఇట్ ఈస్ నాట్ రీడింగ్ అది చదువుతలేదా ఇజెంట్ ఈ రీడింగ్ బాలిక చదువుతుంది గర్ని రీడింగ్ బాలిక చదువుతున్న ఈస్ డర్న్ రీడింగ్ బాలిక చదువుతలేదు గర్నట్ రీడింగ్ బాలిక చదువు చదువుతలేదా ఇజెంట్ గర్ని రీడింగ్